వర్షాకాలం మొదలైందంటే అక్కడ జనాలంతా పొలాలకు పరుగులు పెడతారు. పంటలు పండించేందుకు కాదు, రాళ్లు ఏరుకునేందుకు. అవును, రాళ్లంటే మామూలు రాళ్లు కాదు, వజ్రాల రాళ్లు. వర్షాకాలం మొదలైంది. కర్నూలు జిల్లాలో వజ్రాల వేట ఊపందుకుంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చి జనం తమ లక్ టెస్ట్ చేసుకుంటారు. తాజాగా మద్దికెర మండలం పెరవలి కొల్హాపూర్ లక్ష్మీదేవి టెంపుల్ వద్ద నివాసం ఉండే ఓ వ్యక్తికి పంట పండింది. ఆదివారం పొలంలో వెతకగా ఏకంగా ముప్పై లక్షలు విలువ చేసే వజ్రం దొరికిందని సమాచారం. ఆ ప్రాంతానికే వచ్చి ఓ వ్యాపారి ఆ వజ్రాన్ని కొనుగోలు చేశారట. మార్కెట్లో ఆ వజ్రం విలువ అరవై లక్షల దాకా ఉంటుందని చర్చ నడుస్తోంది. ఈ విషయాన్ని గోప్యంగా ఉంచినప్పటికీ పోలీసులు, రెవెన్యూ అధికారులకు ఉప్పు అందడంతో ఆరా తీస్తున్నారు. ఇటీవల పేరవలిలోని కూడా ఒకరికి వజ్రం దొరకగా దానిని ఒకటి పాయింట్ ఐదు లక్షలకు అమ్మినట్లు తెలుస్తోంది. వజ్రాలు వేట సాగించే వారికి దాని విలువ గురించి పెద్దగా అవగాహన ఉండదు. ఒకవేళ ఉన్నా ఎక్కువసేపు దాన్ని తమ వద్ద ఉంచుకోరు. పోలీసులకు తెలిస్తే అది స్వాధీనం చేసుకుంటారనే భయంతో వెంటనే దాన్ని అమ్మేస్తూ ఉంటారు. అందుకే విక్రయాలు రహస్యంగా సాగుతాయి. వ్యాపారులు అయితే అక్కడే మకాం వేసి పొలాల వద్ద వజ్రాలు కొనుగోలు చేస్తుంటారు. వివిధ ప్రాంతాల నుంచి వజ్రాల వేట కోసం జనం కర్నూలు పరిసర ప్రాంతాలకు వస్తూ ఉంటారు. వజ్రం దొరికితే జీవితం మారిపోతుందని ఆశపడుతూ ఉంటారు. అక్కడే నివాసం ఉండటం, వండుకోవడం చేస్తూ రోజుల తరబడి వజ్రాల అన్వేషణలో మునిగిపోతూ ఉంటారు.